ఏం పేరు?
సంతోష్.
సంతోష్. ఇంటి పేరు?
Guguloth.
గూగులో సంతోష్. ఏం చదువుకున్నావు?
Degree second year.
Degree second year. ఎక్కడ చదివినావే?
Thorrur.
తొర్రూరా? వర్ధన్నపేట చదవలే?
ఎవరిదాన్ని ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్. 10th ఎక్కడ చదువుకున్నావు?
10th Konduru.
కొండూరులో చదువుకున్నావా? ఓకే, ఇప్పుడు ఏం చేస్తావు మరి ప్రజెంట్లీ?
మార్కెటింగ్ జాబ్ చేస్తున్నా గవర్నమెంట్.
మార్కెటింగ్ అంటే దేంట్లో?
ఫర్టిలైజర్.
ఫర్టిలైజర్లో మార్కెటింగ్ జాబ్ చేస్తాను. మొన్నటిదాకా మన ఎన్నికలు జరిగినాయి, ఇప్పుడు త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతుంది. మనకు ఏ ఒక్క పార్టీకి ఈసారి ఓటేద్దాం అనుకుంటున్నాం?
కాంగ్రెస్.
కాంగ్రెసా? ఎందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడరు?
కావ్య.
కావ్య.
కడియం కావ్య.
బీఆర్ఎస్ పార్టీ నుంచి?
బీఆర్ఎస్ పార్టీ మనకు తెలియదు, కాంగ్రెస్ పార్టీ మన అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకే ఇస్తాను నేను ఓటు.
కాంగ్రెస్ పార్టీకి వేస్తావా? వేరే పార్టీకి వేయవు? ఓకేనే.
నాకు ఓటు హక్కు వచ్చిన కాడ నుంచి కాంగ్రెస్ పార్టీకే ఇస్తున్నా నేను.
అవునా? ఆహా. కారు గుర్తుకు వేయలే
వేయలే, ఎప్పుడు వేయలే కారు గుర్తుకే.
బీజేపీకి. మరి ఈసారి ఏమైనా చేంజెస్?
బీజేపీ కూడా చేంజ్ కూడా లేదు, కాంగ్రెస్కే వేస్తాను నేను.
అవునా?